Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను సూపర్ స్వీట్ గులాబ్ జామున్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. I think అందరికీ ఫేవరెట్ గులాబ్ జామునే అయి ఉంటుంది. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి ఎంత బాగుంది స్వీట్ అయితే. అబ్బా, చూసి చూసి చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. నోట్లో కూడా వాటరీ వస్తుంది కదా వాటర్. సో తప్పకుండా ఈ వీడియో మొత్తం చూసేయండి. నా స్టైల్లో గులాబ్ జామ్ అయితే సో ప్రతి ఒక్కరికి ఫేవరెట్ కాబట్టి సో దీన్ని మీరు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేస్తారు. నేనైతే సూపర్ చేశాను. మా ఇంట్లో అయితే దీన్ని ఎవ్వరు వదిలిపెట్టలేదు. ముందుగా దీనికోసం నేను 1.5 cup of gulab jam powder తీసుకున్నానండి. సో ఈ 1.5 cup of gulab jam powder తీసుకున్న తర్వాత దీన్ని ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని ఇప్పుడు దీంట్లో మెయిన్ కంటెంట్ ఏంటంటే ఇప్పుడు 1.5 కప్ ఆఫ్ పౌడర్లో ముందుగా కాచి చల్లార్చిన మిల్క్ని వేసుకోవాలి. సో చల్లారిన తర్వాత వచ్చే మిల్క్ ఉంటుంది కదా, సో ఆ మిల్క్ని వేసి కొద్దిగా ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసి ఇలాగ మీరు ముద్ద అనేది చేసుకోవాలి. వీడియో అనేది చూపించినట్టు ఇలా మనము ముద్దలాగా చేసుకుని చూడండి, చేసి కూడా చూపిస్తున్నాను. సో నేను చెప్పిన మిల్క్ అండ్ గీ కలపడం వల్ల చాలా స్మూత్గా వస్తాయండి. సో దీన్ని మనం ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు 3 కప్పుల షుగర్ తీసుకుంటున్నాను, సరిపోతుందండి. ఎగ్జాక్ట్ కొలతలు కనుక ఫాలో అయితే మీకు గులాబ్ జామ్ అనేది సూపర్ టేస్టీ రెడీ అయిపోతుంది. సో దీంట్లో మీరు 3 కప్పుల వాటర్ని తీసుకోవాలి, సరిపోతుందండి షుగర్ సిరప్కి. గ్యాస్ పైన మీరు పెట్టుకొని మీరు ఇలా ఇలా కలుపుకుంటూ ఉండాలి. స్టిర్ చేసుకుంటూ ఉంటే ఏంటంటే మనకి షుగర్ అనేది తొందరగా కరిగిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో మీరు పెట్టుకోవడం వల్ల మనకి షుగర్ సిరప్ అనేది మంచిగా రెడీ అయిపోతుందండి. సో చూడండి, మనకి షుగర్ సిరప్ అనేది మరిగిపోతుంది. చూసుకుందాం. ఇక్కడ 5 మినిట్స్ అయిపోయింది కాబట్టి పిండి మొత్తం కూడా ఒకసారి మళ్ళీ కలుపుకోండి, మెత్తబడిపోయింది. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న పీసెస్ లాగా తీసుకుంటున్నాను. సో చాలా బాగుంటుందండి గులాబ్ జాము. I think అందరికీ ఫేవరెట్ కదా. ఇప్పుడు నేను ఒక లడ్డు తీసుకుంటున్నాను. చూడండి, నా టెక్నిక్ అయితే సూపర్ వర్క్ అయింది. ఇలా ఒక లడ్డుని తీసుకొని రెండు హ్యాండ్స్ మీద పెట్టుకుంటూ మధ్యలో ఇలాగ చిన్న చిన్నగా చేసుకుంటూ ఉంటే మనకి ఎటువంటి క్రాక్స్ లేకుండా వచ్చేస్తుంది గులాబ్ జామ్ అయితే. సో ఇలా నేను అన్నిటిని చేస్తున్నాను. సో మీకోసం ఇంకోటి కూడా చేస్తున్నాను చూడండి. నేను పట్టుకొని చూపిస్తున్నాను, ఎంత స్మూత్గా ఉన్నాయి కదా ఇవన్నీ కూడా గులాబ్ జాములు. అబ్బా, చూస్తుంటేనే ఎంత బాగుంది. ఇక్కడ చూసుకుంటే మనకి షుగర్ సిరప్ అనేది బాగా రెడీ అయిపోయింది. షుగర్ సిరప్లో పాకం అయితే ఏం లేదండి, మనకి షుగర్ మొత్తం కూడా కరిగిపోయి వీడియోలో చూపించినట్టు ఇలా రెడీ అయిపోతే చాలు. సో దీంట్లో నేను లెమన్ డ్రాప్స్ వేస్తున్నాను, లెమన్ జ్యూస్ ఒక 2 డ్రాప్స్ ఆఫ్ లెమన్ జ్యూస్ వేయడం వల్ల సో మనకి ఏంటంటే చిక్కబడకుండా ఉంటుంది అండ్ బాగుంటుంది. సో ఇప్పుడు మనము డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ బాగా మరగాలండి. సో మరిగిన తర్వాత అప్పుడు మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని వన్ బై వన్ గులాబ్ జామ్ అన్నిటిని కూడా మీరు ఫ్రై చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయి కదా. సో వీటన్నిటిని కూడా వేసేస్తున్నాను. సో ఇలా మనకి కలర్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మీరు ఫ్రై చేసుకోవాలి. సో లో ఫ్లేమే ఎందుకు చెప్తున్నానంటే మనకి లోపల ఉండే మిశ్రమం అంతా కూడా ఉడకాలి కాబట్టి సో లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ మీరు చేసుకోవాలి. అలాగా నేను అన్నిటిని కూడా ఫ్రై చేసుకున్నాను వన్ బై వన్. సో అన్నిటినీ బాల్స్ని వేసుకుంటూ, సో వేసిన వాటన్నిటిని కూడా నేను షుగర్ సిరప్ కొంచెం గోరువెచ్చగా ఉండాలండి. సో గోరువెచ్చగా ఉండే సిరప్లో వేసుకోవాలి మీరు. సపోజ్ గోరువెచ్చగా లేకపోతే కనుక మీరు కొద్దిగా దాన్ని వేడి చేయండి. అప్పుడే మనకి గులాబ్ జామ్కి ఆ సిరప్, షుగర్ సిరప్ అనేది బాగా పడుతుంది అండ్ టేస్టీ స్మూత్గా వస్తాయి. ఇలా నేను అన్నిటినీ కూడా వేసుకుంటున్నాను. ఎవరైతే గులాబ్ జామ్ ఫ్యాన్స్ ఉంటారో తప్పకుండా కమెంట్ చేయండి. చూడండి ఇలా నేను అన్నిటినీ కూడా వేసేసాను. నేనైతే ఒక 20 మినిట్స్ పాటు షుగర్ సిరప్లో వేసేసి ఉంచానండి. ఎంత బాగున్నాయి కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. సో ఆఫ్టర్ 20 మినిట్స్ చూడండి ఎంత బాగున్నాయో, అసలు చూస్తుంటే తినాలి అసలు ఎప్పుడెప్పుడా అనిపిస్తుంది. దీనిపైన నేను అగైన్ మళ్ళీ ఇంకొకసారి సిరప్ అనేది మళ్ళీ వేస్తున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి గులాబ్ జామ్ని. సో మరెందుకు లేటు, ట్రై చేయండి. ఇప్పుడు నేను దీన్ని కట్ చేస్తున్నాను. చూడండి, కట్ చేసిన తర్వాత కూడా మనకి లోపల జ్యూస్ అనేది అంటే 20 మినిట్స్ పాటు మనము సిరప్లో ఉంచడం వల్ల ఆ గులాబ్ జామ్లో ఉండే మొత్తం కూడా ఆ సిరప్ అనేది పట్టింది. అండ్ మనము లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మొత్తం కూడా ఉడికింది కాబట్టి ఎక్కడా కూడా ఏం ప్రాబ్లం లేదు అండ్ క్రాక్స్ కూడా లేవండి. సో చూడండి ఎంత గుల్లగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా గులాబ్ జామ్. సో ట్రై చేయండి. అండ్ మా ఛానల్ ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.